మాట్లాడదాం.
ఎక్కడి నుంచి sir? Vijayawada Cyber crime.
Vijayawada cyber crime నుంచి వచ్చామండి. అంతవరకు చెప్పగలం మేము.
అన్న యూనిఫామ్ ఎవరున్నారు?
కొండ నమస్తే. లేదు లేదు లేదు, పార్టీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు.
సార్ సార్ మాధవ్ సార్, మీరు పట్టుకోండి ఒకసారి, పట్టుకోండి సార్, అది పట్టుకోండి సార్, పట్టుకోండి.
కొంచెం వెనక్కి పెట్టు.
ఏ, వెనక్కి పెట్టుకోండి అబ్బా, ఇప్పుడన్నా పెట్టుకోండి అబ్బా.
ఆ బిగ్ టీవీ అడ్వా.
సార్ సార్ ఒకసారి ఇట్లా తిప్పండి, ఇట్లా తిప్పండి.
ఇందా తీసుకోండి.
ఆ, లేదు.
డిపార్ట్మెంట్.
సరే, ఇప్పుడు నేను నోటీసును చూస్తే నాకు అర్థమవుతా ఉంది. Crime number one nought one bar two thousand twenty four under section seventy two seventy nine of B N S, section twenty three clause four of POCSO Act two thousand twelve of cyber crime police station, Vijayawada, N T R district, Andhra Pradesh. ఈ ఈ సెక్షన్ ఆఫ్ లాతో వీళ్ళు ఒక కేసును రిజిస్టర్ చేసినట్లు ఉంది.
డేట్ డేట్
రిసీవ్డ్ కాపీ ఇచ్చి ఇంకో కాపీ.
కొంచెం లైట్ అయ్యమ్మా, cell phone light, cell phone light వేయండి.
ఓకే,
కొద్దిగా కొద్దిగా
కెమెరా సార్, కెమెరాకి చిన్న సంతకం. డేటే సార్, డేటే. మీరు ఈరోజు డేటే.
ఇరవై డేట్ ఇరవై ఏడా?
ఇరవై ఏడు. ఇరవై ఏడు
కొద్దిగా సార్,
రెండు రెండు.
కొద్దిగా సీఎం
సార్, అటు పట్టుకోండి సార్. సార్, అటు పట్టుకోండి.
కొద్దిగా వెనక్కి రండి, అందరు విజువల్స్ తీసుకోండి కొద్దిగా. ప్రసాద్ ప్రసాద్ ప్లీజ్. కొద్దిగా ప్రసాద్, మైక్ కెమెరా వస్తుంది కొద్దిగా వెనక్కి.
రాబ్బా.
ఎప్పుడు హాజరు కావాలా?
ఐదో తారీఖు దీనిలో మెన్షన్ చేస్తాం. ఐదో తారీఖు సార్.
ఫిఫ్త్.
ఐదో తారీఖు ఉదయం పది గంటలకు.
ఐదో తారీఖు నాడు విజయవాడ
ఇక్కడ విజయవాడ.
సార్ మీరు బాధ్యత కదా,
చెప్పినారు కదా, ఇప్పుడే కదా చెప్పినా. దానిపైన ఆల్రెడీ దానిపైన సోషల్ మీడియాలో వచ్చింది. నువ్వు యా టీవీ నీది?
సోషల్ మీడియాలో వస్తే మీ సార్ ఏ ఛానల్ అది కాదు, మేము అడిగిన
యా యా టీవీ నీది? టీవీ అది
నా నా
దానికి సమాధానం చెప్పండి
నువ్వు
నా కం
సార్.
టీవీ ఆదో చెప్పబ్బా.
అన్న, ఈ కేసులో
మేము అడిగిన దానికి చెప్పండి.
నువ్వు నువ్వు టీవీ ఆదో చెప్పు, నీ టీవీ ఆదో చెప్పు.
కంప్లైంట్ ఎవరన్నా?
మేము టీవీ ఫైవ్ లేండి సార్.
నువ్వు మళ్ళీ అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని ఉపయోగించు.
అవును సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ప్రస్తావించకూడదు.
నీ టీవీని అసలు అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని ఉపయోగించు.
మీరు మీరు ఒక మీరు ఒక మీరు ఒక సోషల్ మీడియాలో వస్తే పేర్లు చెప్పేస్తారా?
ప్రీ సుగాలి సుగాలి ప్రీతిని నూట యాభై సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ చంద్రబాబు నాయుడు ధర్మవరానికి వచ్చి, నీ చంద్రబాబు నాయుడు ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ టీవీ ఫైవ్లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ నీ టీవీ ఫైవ్ మీద కేసు కట్టండి, కట్టండి.
మేము ఎక్కడ మేము బాధ్యతాయుతమైన ఛానల్లో ఉండి ఎక్కడ మా దాంట్లో పేర్లు రాలేదు, మా దాంట్లో పేర్లు పెట్టలేదు.
ఎస్, బాధ్యతాయుతమైన నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన దాన్ని కాదనను.
మీరు చూపించండి మా దాంట్లో ఎక్కడ పేరు మీరు అంటున్నారు.
దాన్ని ఇప్పుడే చూపిస్తా. కట్టిస్తావా?
మా టీవీ ఫైవ్ మా మా టీవీ ఫైవ్లో వచ్చిన చూపించండి.
కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా. కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
మేము గౌరవ మేము బాధ్యతాయుతమైన జర్నలిస్టులుగా ఎక్కడా కూడా బాధితుల పేర్లు చెప్పము.
నువ్వు నువ్వు నీ నువ్వు నీ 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 ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇప్పుడే చూపిస్తా.
మీరు చూపించండి. టీవీ నువ్వు ఏమంటు మీరు ఏమంటున్నారు సార్?
కట్టిస్తావా? నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
టీవీ ఫైవ్లో పేర్లు వచ్చినాయి, మీరు చూపిస్తారా?
ఇప్పుడే ఇప్పుడే చూపిస్తా.
చూపించండి, చూపించండి.
నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
టీవీ ఫైవ్లో సార్, మీరు టీవీ ఫైవ్లో బాధితుల పేర్లు మీ ఒక జర్నలిస్టులుగా మీరు ఏమంటారు?
పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపించండి రా. నీ టీవీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపిస్తా చూపిస్తా.
కాదు కాదు, మీరు ఏమంటున్నారు?
నీ
అరచొద్దు. Okay sir.
దీన్ని బట్టి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది మనం బాగా అర్థం చేసుకుంటే, రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటనా స్వేచ్ఛను, మాట్లాడే హక్కును ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియా ద్వారానో, ప్రింట్ మీడియా ద్వారానో, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో అధికార పక్షం చేస్తున్న తప్పులను, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలను మాట్లాడే హక్కును రాజ్యాంగం ప్రసాదించింది. అలా రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఈ రాష్ట్రంలో ఉక్కుపాదంతో ఈ కూటమి ప్రభుత్వం అణచివేస్తుంది అనడానికి ఈ కేసులే ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రమంతటా కూడా ఒక భయంకరమైన వాతావరణాన్ని, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షం లేదు, ప్రజలను గౌరవించే విధానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా ఇలా ఇలా రాష్ట్రంలో ఇలాంటి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను ఈరోజు జోస్యం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రావడానికి ఎంతో దూరం లేదు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మీరు దీన్ని మైండ్లో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో అతి త్వరలోనే మీరు చేస్తున్న చేష్టలకు, మీరు పెడుతున్న అక్రమ కేసులకు, తప్పుడు అరెస్టులకు మా భావ ప్రకటన స్వేచ్ఛను మేము మీడియా ద్వారా ఏం మాట్లాడినా కేసులు పెట్టుకుంటూ పోతున్నారు. ఇలా పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రాక తప్పదు. ఇది ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను కేసు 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 కట్టడం జరిగింది. వీళ్ళు విజయవాడ పోలీసులు కేసు కట్టినట్లు నోటీసును నేను ఇప్పుడే తీసుకున్నాను. ఈ నోటీసు మేరకు ఐదవ తారీఖున నన్ను ఖచ్చితంగా అక్కడ హాజరుగమ్మని చెప్పడం జరిగింది. నేను కూడా నా లీగల్ అడ్వైజర్లతో, నా అడ్వకేట్లతో మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి నేను ఒక ప్రొసీజర్ ప్రకారమే నేను ఒక పౌరునిగా నాకుండే రైట్స్ను అన్ని క్లెయిమ్ చేసుకుంటూనే నేను ఖచ్చితంగా పోలీసులకు కూడా సహకరిస్తా, కోర్టులకు కూడా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కంప్లైంట్ వచ్చేసి నేను ఎప్పుడైతే సూపర్ సిక్స్ మీరు అమలు చేస్తలేరు, సూపర్ సిక్స్ల స్థానంలో మీరు ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, పసిపిల్లల పైన రేపులు జరుగుతున్నాయి, పసిపిల్లలను మర్డర్లు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేకుండా పోయింది, ఈ రాష్ట్రంలో అనేక హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటిపైన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ధ్యాస పెట్టాలి. సూపర్ సిక్స్ను ఎగరగొట్టి వీటిని అమలు చేస్తున్నారు మీరు అనే మాట నేను మాట్లాడడం జరిగింది. దాని మీదనే కేసును రిజిస్టర్ చేసినట్లు నోటీసులు ఇచ్చినారు. బా ఎవరైతే నేరస్తులు ఉన్నారో నేరస్తులను అరెస్టులు చేయకుండా వాళ్ళను గాలికి వదిలేసి నేరం జరిగిన విధానాన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తే వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దీనికి మూల్యము చెల్లించక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఐదో తారీఖు నాడు నేను పోవాలనా లేదా అనేది కూడా నిర్ణయం చేసుకుంటా, నా షెడ్యూల్ అలా కూడా చూసుకుంటా. నా షెడ్యూల్లో ఏదైనా ఆ తారీఖు నాడు, ఐదవ తారీఖు నాడు ఏదైనా ఏ ఏ ఏ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఇంకో డేట్ అడుగుతా, లేదు నాకు వీలైతుంది పోవడానికంటే ఆ రోజు నేను హాజరవుతాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏ సార్, మీరు ఒక మాజీ పోలీస్.
మీరు ఒకటి గమనించాల, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎట్లా ఉందంటే, సిగ్గు లేదా గురి గురిగింజ అంటే నల్లగున్నా నాకేమి సిగ్గు అన్నట్లు ఈ ప్రభుత్వం యొక్క తీరు మనకు కనపడతా ఉంది. నేను ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరిగినాయో, పసిపిల్లలపై అత్యాచారాలు జరిగినాయో, ఆ అత్యాచారం చేసిన దుర్మార్గులను, నేరస్తులను అరెస్టు చేయండి అని నేను ప్రింట్ మీడియాలో వచ్చిన పేర్లనే, సోషల్ మీడియాలో వచ్చిన పేర్లనే ప్రస్తావించడం జరిగింది. దానిపైన కేసును రిజిస్టర్ చేసి అసలు ముద్దాయిలను వదిలేసి ఎవరైతే ఆ ముద్దాయిలను అరెస్టు చేయండి అని అడుగుతున్నారో వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం స్వీకారం చుట్టింది.